హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం కూకట్పల్లిలో ఉన్నటువంటి సఖీలో అయితే ఉన్నాము. సో ఈ రోజు మంచి మంచి డిజైనర్ శారీస్, అంటే బడ్జెట్లో వచ్చే విధంగా మంచి కాన్సెప్ట్తో డిజైనర్ శారీస్ ఉన్నాయి. అట్లాగే ట్రెడిషనల్ పార్టీ వేర్ శారీస్ కూడా ఉన్నాయి. అన్ని బడ్జెట్లోనే వచ్చేస్తాయి. లేటెస్ట్గా వచ్చినటువంటి డిజైన్స్. ఇప్పుడు వచ్చేటువంటి బోనాల ఫెస్టివల్కి కానీ శ్రావణ మాసంలో ట్రెడిషనల్గా కావాలి అన్నా కూడా కలెక్షన్ అయితే ఉంది. మిగతా డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం.
కానీ క్రియేటర్ అనిపించారు మేడం.
ఎలా అండి చెప్పండి.
అంటే జనరల్గా యూట్యూబ్ క్రియేషన్ చేసినప్పుడు క్రియేటర్ అనుకుంటాము. ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎలా ఉపయోగపడుతుంది అంటే ఈ ప్యాటర్న్కి బ్లౌజ్ ఇలా ఉంటుందా అని చెప్పని మేము ఫస్ట్ టైం చూస్తున్నాం. రియల్గా స్టిచ్ చేసుకుని చాలా బాగుంటుంది.
బాగుంది,
ఎందుకంటే షార్ట్ స్లీవ్స్ కాకుండా ఇలా డిఫరెంట్గా ఫ్లోరల్ స్టైల్లో చేయొచ్చు అనమాట.
చేయించుకోవచ్చు. ఇక్కడ వరకు ఈ స్లీవ్స్ పెట్టుకోవచ్చు అండి, బాగుంది దీనికి.
అవును, బాడీ అంతా ఎలాగో ప్లెయిన్ మెటీరియల్ వస్తుంది కాబట్టి బాడీ వరకు తీసుకొని ఇది వరకు స్లీవ్స్ ఏంటంటే చక్క ఇప్పుడు వాడుతున్నారు కదా,
ప్లెయిన్ కాబట్టి. ఇంకొకటి ఏంటంటే ఇవి చీరలు చూస్తూనే ఉన్నాము కానీ ఎప్పటికప్పుడు ఆ ఉంటది.
ఫ్యాబ్రిక్ చేంజ్ ఉంటుందండి. జిమ్మిచ్చు ఉంటుంది సిక్స్ హండ్రెడ్.
ఆ
ఇప్పుడు ఇందులో మదీనా ఫ్యాబ్రిక్ వేరుంటుంది, సూరత్ ఫ్యాబ్రిక్ వేరు ఉంటుంది, కలకత్తా ఫ్యాబ్రిక్ వేరు ఉంటుంది.
వేరు
మీరు చూసారంటే లేసు హ్యాండ్ లేస్, ఇది పోల్ వర్క్ తో వచ్చిన హ్యాండ్ లేస్ అనమాట.
ఇది మొత్తం. యా, నేను ఏమన్నానంటే ఫ్యాబ్రిక్ ఇది చూస్తుంటాము కానీ ఇక్కడ ఇచ్చే బార్డర్స్ డిఫరెంట్ ప్యాటర్న్.
ప్యాటర్న్ కూడా చూసుంటారు, బట్ ఫ్యాబ్రిక్ డిఫరెంట్ ఉంటుంది. థర్టీన్ నైన్టీ ఫైవ్ లో అసలు కలర్ చాయిస్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ మేడం.
బెస్ట్ ఉందండి అసలు, బాగా నచ్చింది.
వీడియోలో లేట్ చేయకుండా
ఇంకా స్టార్ట్ చే చేసేసేయండి. ఇంకా ఎలాగో మా వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు.
అసలు చూడండి, మంచి గోల్డ్ కమ్ శాండిల్ కలర్ అని చెప్పొచ్చు అనమాట. బ్లౌజ్ చూసామంటే మంచి ఫ్లోరల్లో అసలు ఆ బిస్కెట్ షేడ్కి ఆ ఫ్లోరల్ అనేది చాలా హైలైట్ అవుతుంది. నెక్స్ట్ చూసామంటే మంచి ఆనియన్ పింక్ అండి.
కలర్ అది బాగుందండి.
ఆనియన్ పింక్కి ఫ్లోరల్ బ్లౌజ్, శారీలో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
వచ్చే శ్రావణ మాసం కండి ఎవరికన్నా గిఫ్టింగ్ పెట్టుబడికి ఇవ్వడానికైనా లేదు సొంతంగా కట్టుకోవడానికైనా, ఎలాగో నాలుగు నాలుగు శుక్రవారాల్లో నాలుగు చీరలు కొంటూ ఉంటారు కాబట్టి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది, మెటీరియల్ ప్యూర్లో వస్తుంది. లేస్ కూడా మీకు ఏదో సెమీలో సెమరిక్లో వచ్చినట్టు గుచ్చుకున్న టైప్లో జనరల్గా క్రోషియా లేస్లని గోటాపత్తిలని వస్తూ ఉంటాయి అనమాట.
అస్సలు లేదు అది.
దానికన్నా చక్కగా పోల్ లేస్ రావడం చాలా బాగుందండి.
నిజంగా రెప్లికాస్ చాలా ఉన్నాయి. అలా కాకుండా ఇట్లా ప్యూర్లో మంచి అంటే
ప్యూర్ ఫినిష్తో థర్టీన్ నైంటీ ఫైవ్లో హైలైట్ మ్యాచింగ్స్ అనమాట.
ఫ్రీ ఫ్రీ షిప్పింగ్ కూడా,
అది ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. వీటిలో నెంబర్ ఆఫ్
డిజైన్స్ ఉంటాయి
వస్తాయి. వీడియో స్టార్టింగ్లోనే జిమ్మిచ్చు చూపించామండి.
ఓకే,
అలా అని చెప్పి అన్నీ కూడా జిమ్మిచ్చు ఫ్యాన్సీ అనుకోకండి. ఇందులో కోరా ఫ్యాన్సీ,
కోరా కోరా ఫ్యాన్సీ కలర్ అయితే బాగుంది, లావెండర్ కలర్, మంచి మెహందీ గ్రే.
లెవెండర్కి గ్రీన్ మ్యాచింగ్, లావెండర్ గ్రీన్స్ తర్వాత మేడం, ముందు మీ చీర ఓపెన్ చేసినా కానీ ఈ కలర్ చూసి ఈ కలర్ అడగరు, మీ డ్రెస్ అడుగుతారు.
సేమ్ సేమ్ మ్యాచింగ్ ఉంది కదా, అందుకని
బాగుందండి డ్రెస్. ఎక్కడ తీసుకున్నారు?
సొగసు డిజైనర్ స్టూడియో అనేసి వాళ్ళు స్పాన్సర్ చేశారనమాట మనకి.
ఓకే, అంటే మీ డ్రెస్ కట్స్ అంతా కూడా సొగసు సొగసు.
అంత అని కాదు, అప్పుడప్పుడు.
ఓకే,
ఉమ్. బాగుందా?
చాలా బాగుందండి. ఇప్పుడు అందులో జరీ బార్డర్ వచ్చి ఫ్లోరల్ ప్రింట్ రావడం వల్ల హైలైట్ ఉంది.
క్వాలిటీ కూడా బాగుంది. ఆ. సో ఈ కలర్కి ఈ కలర్కి ఈ చీరకి మ్యాచింగ్.
శారీ కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కండి, డ్రెస్ కావాలంటే మరి కింద కామెంట్ చేయండి, టీం వాళ్ళు కాంటాక్ట్ అవుతారు.
అది నేను ఇస్తా ఎవరికైనా కావాలంటే.
కలర్ మ్యాచింగ్ చూసామంటే ఫ్లోరల్లో హైలైట్ అంటే హైలైట్ మ్యాచింగ్ మేడం. ప్రైస్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు
టూ థౌజండ్ చేంజ్ ఉంటుందా?
మీరు?
ఎక్కువ ఉందా?
ఏంటంటే ఫిఫ్టీలు సెవెంటీ పర్సెంట్ ఆఫర్లు చూసి చూసి జెన్యున్ ప్రైస్ ఎంతో గెస్ట్ చేయలేకపోతున్నారు.
ఆ. సరే మీరు చెప్పండి.
Eight ninety five, eight ninety five
eight ninety ఫైవా? బాబోయ్, నేను ఇంత పిచ్చి అయిపోయినానా అసలు ప్రైస్ చెప్పలేనంత. ఎయిట్ నైంటీ ఫైవ్ కన్ఫర్మే కదండి ఇది?
అవునండి, hundred percent. Any two sarees తీసుకుంటే షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తాం.
నాకైతే ఆ, ఓకే, అంటే థౌజండ్కి పైగా బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ కాబట్టి మీరు టూ
కామెంటర్స్కి బెస్ట్ చాయిస్ చెప్తున్నాం అండి. ఇలా నెట్ ప్రైస్ ఐటమ్ కావాలా, లేదు మీకు టూ థౌజండ్ పెట్టి వన్ ప్లస్ వన్ అలా అయినా కూడా ఇంకా హండ్రెడ్ రూపీస్ మాకే ఫ్రీ అండి.
అవునవును, అది కాదు, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చినా సగానికి సగం ఇప్పుడు అన్నట్టే కదా.
అలా కావాలా అది జస్ట్ ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్కి బ్లౌజ్ కూడా చూసామంటే అది క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ.
మళ్ళీ బ్లౌజ్ కూడా బూటాతో వచ్చింది ఇక్కడ. ఉమ్, ఉమ్.
తక్కువలో వస్తుంది కదా చీర తక్కువ అని ఫీల్ అవ్వలేదండి, నిక్కచ్చి కొలత.
అంటే నిజంగా కొన్ని కొన్ని ఇట్లాంటి డిజైన్స్ చూసాను కానీ అది ఫ్యాబ్రిక్ కూడా బాగా బరక బరకగా ఉండడం ఇట్లా, ఆ, ఇది సాఫ్ట్గా ఉంది. నా అందుకే ఎక్కువ ప్రైస్ అనుకున్నానండి ఇది. కాకపోతే మీరు ఇన్- ఈ చెప్పిన ప్రైస్కి ఈ క్వాలిటీ అంటే నిజంగా గ్రేట్ అని చెప్పాలి.
శ్రావణ మాసంకి మనం చెప్తున్నాం కదండి, జిమ్మిచ్చు ఇచ్చాం, తర్వాత జిల్మిల్ జార్జెట్ ఇచ్చాం లాస్ట్ టైము, బట్ మంచి బడ్జెట్ ఫ్రెండ్లో.
ఉమ్. ఉమ్. అవును, జిమ్మిచూ కానీ అండ్ ఇప్పుడు మీరు ఆ, అది ఇం- ఇంకా మర్చిపోలేదు చాలా మంది.
అలానే ఎయిట్ నైంటీ ఫైవ్లో అసలు కలర్ మ్యాచింగ్ చూడండి, అసలు మంచి మ్యాచింగ్ అనమాట.
అలాగే ఇది కోరా ఫ్యాబ్రిక్ నేమ్ చెప్పండి. ఆ.
నేను the best option చెబుతున్నా, ఎవరైనా సరే శ్రావణ మాసంలో హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు ఒక చీర బడ్జెట్ ఫ్రెండ్లీలో చక్కగా.
ఉమ్. ఖచ్చితంగా తీసుకోవచ్చు మీరు. నేనేదో టూ థౌసండ్ అనుకున్నా, అది పక్కన పెట్టండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఖచ్చితంగా అనుకుంటారు.
ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి అది.
మీరు ఎయిట్ నైంటీ ఫైవ్ అండి. ఎవరైనా ఎంత అని అడిగితే ఓ ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే ఖచ్చితంగా అనుకుంటారు అంటు.
సఖీలో ఆఫర్స్ ఇవ్వం కానీ అమేజింగ్ ప్రైజెస్ ఇస్తామండి.
ఆ. ఉమ్.
ఎప్పుడు చెప్తుంటా నేను, రెండు మాటలు రెండు రేట్లు ఉండవండి.
ఉమ్. ఉమ్.
అలానే ఏదో స్టాక్ మిగిలిపోయింది కాకుండా మనం ఇచ్చేవన్నీ కూడా సెలక్షన్ పీసెస్ ఇస్తాం.
ఉమ్. ఉమ్. ఓకే. అందులోనూ ఇంత మంచి కలర్స్, బార్డర్ కాంబినేషన్స్.
అది ఇప్పుడు ఇవన్నీ కూడా eight ninety five madam.
Okay
Next వచ్చే వెరైటీ వచ్చేసరికి ఇది ట్వెల్వ్ నైంటీ ఫైవ్ అనమాట.
ఉమ్. ఓకే,
ఇది
Twelve ninety five. సరే చూడండి, మొత్తం డిజిటల్ ప్రింట్స్ ఇస్తూ ఇక్కడ మొత్తం బేస్ అంతా క్రీపర్ డిజైన్ ఇచ్చారు. మొత్తం ఆల్ ఓవర్ చీర చీర మొత్తం ఉంటుంది ఇట్లా.
ప్రింట్ ఉంటుంది, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉంటుంది. అట్ the same time
ఒక్కసారి బ్లౌజ్ కూడా
ఎండింగ్లో కూడా వస్తుందండి. చూడండి ఎండ్ వరకు వస్తుంది.
ఎండ్ వరకు, అవును మొత్తం వచ్చింది
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్రింటెడ్ బ్లౌజ్
ఎట్లా. దీంట్లో కూడా అంటే ఇది క్యాట్లాగ్ వెరైటీ అన్నమాట. డిజైన్స్ ఉంటాయి, మొత్తం కలర్స్ చేంజ్ అవుతాయి. ఇలా
ప్యాటర్న్ సిమిలర్గా చేంజ్ అయింది, మరీ మారదు.
ట్వెల్వ్ నైంటీ ఫైవ్ ఫ్రీ షిప్పింగ్.
అది
ఇంక ఇది ఇందాకటివి అయితే ఎయిట్ నైంటీ ఫైవ్, అవి ఒక టూ శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి బాగుంది, మంచి క్రీమ్ కలర్,
కలర్ మ్యాచింగ్ చూడండి, హైలైట్ మ్యాచింగ్ అనమాట.
కనకాంబరం రంగు.
నెక్స్ట్ ఈ శారీ వచ్చేసరికి మేడం టూ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో
Two thousand nine nine five. Okay.
Same రామెంగోకి replica అని చెప్పొచ్చు అనమాట. ఇలానే మనకి భానుమతి గారి చెక్స్లో మిడిల్లో ప్రింట్ లేకుండా చెక్స్తో వస్తుంది. దూపియానాలో చినియాలో రామెంగో రామెంగో అంటున్నారు కాబట్టి దాన్ని మనం సెమీలో చేయడం జరిగింది.
అవును.
టూ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్కి quality అయితే చూడక్కర్లేదండి.
Okay, two thousand nine nine five బాగుంది. అంటే చెక్స్ చూస్తాము జనరల్గా, ఆ మధ్యలో ఇచ్చిన డిజైన్ చూసారా, అది బాగుంది.
అసలు కలర్
పికాక్ ఇచ్చారు, కొన్నిట్లో ట్రీ ఇచ్చారు, కొన్నిట్లో ఏనుగు, అలా
మార్కెట్ అంతా ఆఫర్ మేళా అంటారు, మనం ఐటమ్ మేళా అంటాం.
<laughs> బాగుంది.
ఎందుకంటే ఎప్పటికప్పుడు అప్డేట్ డిజైన్స్ని మంచి ప్రైస్లో మనం ఇచ్చే ప్రైజెస్ వాళ్ళు సెవెంటీ పర్సెంట్ ఆఫర్ ఇచ్చినా కానీ అందుకోలేరు అనమాట.
ఆహా, బాగుంది కదా రంగ్ కాట్లో.
చూడండి రంకాడ్ కాన్సెప్ట్లో వచ్చి ఎంత హైలైట్ ఉందో. అందులో స్టాండింగ్ డిజైన్ రావడం వల్ల ఏంటంటే శారీ కట్టుకున్న సన్న కనిపిస్తారు, హైలైట్ కనిపిస్తారు అనమాట.
యా, కొంచెం బరువు ఉన్నట్టు కూడా కనిపిస్తారు అనుకుంటే ఇలా.
అవునండి,
ప్రైస్ చెప్తారా ఇది?
two thousand nine nine five.
Two thousand nine nine five.
చీర బాగుంది కదా, డిజైన్ బాగుంది కదా, కలర్ అందంగా ఉంది కదా అని చెప్పిన ప్రైస్ మార్చడం ఉండదండి. నెక్స్ట్ చూస్తే సెమీ టసర్లో అసలు కట్ వర్క్ వచ్చి స్మాల్ ప్రింటెడ్ అనమాట. టీచర్స్ అయితే నెంబర్ ఆఫ్ పీసెస్ తీసుకెళ్తారు అనమాట. ఎందుకంటే వాళ్ళకి రోజంతా ఉన్న శారీ డల్ అవ్వకూడదు అనమాట.
అవ్వద్దు, ప్లస్ మెయింటెనెన్స్
అలానే మెయింటెనెన్స్ కూడా ఈజీ ఉండాలి. డ్రై వాష్కి వెళ్ళలేరు, వాళ్ళకి వచ్చేది ఒక సండే. ఈ చీరలు తీసుకొని మళ్ళీ ఆ రోజు మళ్ళీ డ్రై వాష్ కోసం తిరిగే బదులు పాపం
ఆ టైం అంతా వెయిట్ వర్క్ ఇట్లా వస్తుంది.
అది. పళ్ళు చూసామంటే ఇలా షార్ట్ పళ్ళు వస్తుంది.
అసలు లైట్గా ఆనియన్ shade, క్రీమ్ కలర్,
blouse ఇలా మంచి లైట్ ఆనియన్ పింక్కి మంచి gold come cream matching అని చెప్పొచ్చు అనమాట.
cream colour matching of
ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్లో just two thousand two ninety ఫైవ్లో.
two thousand two ninety five అండి. ఇంక ఇప్పుడు ఈ బార్డర్స్ చాలా క్రేజీ. ఇట్లా చూడండి,
కలర్స్ మ్యాచింగ్ కూడా చూసామండి మేడం, ఏ కలర్ ఆ కలరే హైలైట్ అనమాట.
ఇలా చూడండి ఎట్లా వస్తుంది.
సో ఆలివ్ గ్రీన్ కలర్ కొంచెం డిఫరెంట్ అండి. కలర్స్ చూస్తున్నాం కదా, రెగ్యులర్ చూసినవి అయితే కాదు.
కొత్త కలర్స్ అంటే ఫ్రెష్ కలర్స్లోనే ఫ్రెష్లోనే ఇలాంటి కలర్స్ దొరుకుతాయండి. జనరల్గా వెండర్ దగ్గర లాట్లు మిగిలిపోయినాయి అనుకోండి, కలర్స్ కూడా మిగిలిపోయిన కలర్స్ ఉంటాయి.
చూసినవే
అన్నీ కూడా డస్టీ కలర్ చార్ట్లు అన్సెలక్షన్ వస్తూ ఉంటాయి.
అవును.
మన దగ్గర ఎలాగో ఆఫర్ ఉండదు కానీ అద్భుతమైన కలెక్షన్ ఉంటాయి కాబట్టి మంచి ప్రైస్లో మంచి కలర్ మ్యాచింగ్ అని చెప్పొచ్చు అనమాట. ఇవన్నీ కూడా two thousand four ninety five K collections అనమాట.
okay.
నెక్స్ట్ చూసామంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. టూ ఫోర్కి వచ్చాం కదా, నెక్స్ట్ త్రీ ప్లస్ అనుకుంటారేమో, అలా ఏం కాదండి. జస్ట్ ఇది చూడండి, ప్రైస్ ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు?
అంటే మీరు ఇందాక ప్రైస్ అట్లా అన్నారు కాబట్టి కొంచెం టూ బిలోనే ఉంటుంది అనుకుంటున్నా.
ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్లో పళ్ళు చూసామంటే
ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్. ఈ బార్డర్ నచ్చుతుంది ఈ మధ్య.
ఎవరైతే కూర ఇష్టపడుతూ ఉంటారో వాళ్ళకి చిన్న బార్డర్ వచ్చి శారీ అంతా కూడా మనకి ఇలా డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్లో హైలైట్ మ్యాచింగ్ అండి. బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా స్ట్రైప్ బ్లౌజ్ అనమాట. జస్ట్ ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్కి all over India free shipping అనమాట.
ఈ బార్డర్ చూస్తే గుర్తొచ్చిందండి ఈ మధ్య కామెంట్స్లో మీ వీడియో రిలీజ్ అయినప్పుడు ఈ చిన్న బార్డర్తో పట్టు చీరలు చేయండి అని చెప్పారు. సో నెక్స్ట్ టైం అవి చేయాలి.
ఓకే అండి, కంపల్సరీగా అండి. చిన్న బార్డర్స్ ఎప్పుడూ ఉంటాయి మన దగ్గర, ఇంతకన్నా చిన్న బార్డర్ ఇంకెక్కడ ఉండదు. చూడండి చీర ఎంత బాగుందో, కలరు కలర్ కానీ క్వాలిటీ కానీ అసలు ఫ్రెష్ శారీస్ అండి.
అవును, బాగుంది. చాలా రోజుల తర్వాత చూస్తున్నాము.
ఎప్పుడు కూడా కొత్త చీరలకి ఒకళ్ళు చెప్తే తెలియకల్లా, చీర చూడంగానే ఆ ఫీల్ మీకు అర్థమైపోవాలి.
అర్థమైపోతుంది
అంటే నిలవ ఉన్న చీరలకి ఆఫర్ ఫ్రెష్ ఏంటి అనే దానికి ఈజీగా అర్థమైపోద్ది.
ఫ్రెష్ ఏంటి అనేసి. Cost fifteen
Ninety five.
fifteen ninety five.
నిన్న ఒక టీచర్ గారు వచ్చారండి మన స్టోర్కి రాకముందు.
బాగుంది కదా, చూడండి బాగుందండి ఇది.
నిన్న సండేనే లాంగ్ వీకెండ్ వచ్చిందని చెప్పని మార్కెట్లో ఆఫర్లు అంటున్నారు కదా అని చెప్పని ఆఫర్ల కోసం షాపింగ్ చేసుకుంటూ వచ్చారంట.
ఓకే.
ఫైవ్ శారీస్ తీసుకొని వచ్చారు. కాలేజీకి కావాలి కదా, మినిమం థర్టీ శారీస్ అన్నా డైలీ కట్టాలి కదా అని చెప్పని షాపింగ్ మొదలు పెట్టారంట. ఆఫర్స్ తీసుకున్న తర్వాత మన దగ్గరకు వచ్చి ఫ్రెష్ చూసిన తర్వాత అదే ప్రైస్గా నా బంధు ఇంకేం ఆఫర్లో ఉంది అని చెప్పని ఎంత ఫీల్ అయ్యారంటే పాపం ఆవిడ సూక్ష్మంలో మోక్షం కలిగింది సురేష్ అన్నారు.
<laughs>
అదేం మేడం నాకు అర్థం కాలేదన్న.
బా, ఏ డైలాగ్ వేసుకున్నారు నిజంగా.
నిజంగా అదేం మేడం అని అన్న. అంటే సూక్ష్మ లోపాలని చెప్పని నేను వెళ్ళిన తర్వాత ఇంక రెండోసారి ఆఫర్ చీరలు కొనకూడదు అని డిసైడ్ అయిపోయానని చెప్పని అన్నారు.
అని డిసైడ్ అయ్యారా? అయ్యయ్యో, ముందే మీ దగ్గరకు వస్తే సరిపోయేది.
పాపం కొన్నారు అయినా
కానీ మంచిదేలేండి, ఎందుకంటే అటు చూసి వచ్చిన తర్వాత ఇటు ఏంటి తెలిసింది.
బెస్ట్ ఎయిటీన్ నైంటీ ఫైవ్లో. బట్ ఒకట్లేండి, చూడకపోతే అదే ఒకవైపు చూసి మాట్లాడకూడదు అంటారు కదా, చూడాలి, చూస్తే మన క్వాలిటీ అంటే తెలిసింది.
ఇది రెండో వైపు కూడా చూడాలి.
Eighteen ninety five
Eighteen ninety five ఎక్కడి నుంచి ఇది? ఎయిటీన్ నైంటీ ఫైవ్ ఇది ఫస్ట్ మనము fifteen ninety five చూపించాము.
ఈ చిన్న బార్డర్ దగ్గర నుంచి ఎయిటీన్ నైంటీ ఫైవ్లో, fifteen ninety five ఇవి ఇవన్నీ కూడా ఎయిటీన్ నైంటీ ఫైవ్లో.
ప్రింట్స్ కూడా చూడండి అసలు హైలైట్ అంటే హైలైట్ ప్రింట్స్.
ఓకే, ఈ చీర నుంచా? ఇది చూడండి, ఒక్క నిమిషం అండి, ప్రైస్ మళ్ళీ ఇద్దాం.
ఓకే అండి
ఈ చీర నుంచి మనకి ఎయిటీన్ నైంటీ ఫైవ్, ఎందుకంటే మాట్లాడుతూ ఇందాక
మేడం, మీకు ఇందులో ఈజీగా అర్థమైపోతుంది, ఏం లేదు.
క్లాత్ మారింది.
క్లాత్ మొత్తం ప్లెయిన్ వస్తే ఎయిటీన్ నైంటీ ఫైవ్, ఇలా దోరియో కాన్సెప్ట్ వస్తే ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్.
ఓకే, సో వీడియోలో కొంచెం తెలియదు కదా వాళ్ళకి క్లారిటీ.
అది అదేనండి.
ఇవి ఎయిటీన్ నైంటీ ఫైవ్.
ఇవన్నీ కూడా ఎయిటీన్ నైంటీ ఫైవ్లో కలెక్షన్స్.
కానీ ఈ క్లాత్ ఇప్పుడు ఎయిటీన్ నైంటీ ఫైవ్ చాలా సాఫ్ట్ ఉంది ఇట్లా.
Three thousand six hundred, three thousand eight hundred ఇంక ఇష్టం అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అంటే కస్టమర్లు చాలా అప్డేట్ అవుతున్నారు లేండి. మాకు తెలుసు రే సెవెంటీ పర్సెంట్ ఇచ్చారంటే ఒక ప్రైజ్ని ఎంత ఇస్తే సెవెంటీ పర్సెంట్ రావాలన్నారు. నువ్వు ఫైవ్ పర్సెంట్ ఇవ్వమంటే ఇవ్వు, త్రీ పర్సెంట్ కూడా ఇవ్వు అని చెప్పి అంటారు. మేడం మా వల్ల కాదండి అంటే తప్పులేదులే, నువ్వు మటుకు ఆఫర్లు పెడితే ఊరుకోనని చెప్పని వెళ్ళారు. మేడం మూడు వందల అరవై ఐదు రోజులు సఖీ బోర్డు ఉంటుంది కానీ ఆఫర్ బోర్డు మా దగ్గర ఉండదండి.
ఆఫర్ బోర్డు మాత్రం ఉండదు. ఈ చీర బాగుందండి, చెప్పండి ఇది ఏంటి ఫ్యాబ్రిక్ ఏంటి?
సెమీ టస్సర్లో బోర్డర్ చూసామంటే పిచ్వై ప్రింట్ కాన్సెప్ట్లో వస్తుందన్నమాట.
బార్డర్ ఇట్లా పైపింగ్ కూడా వచ్చింది,
సో మిడిల్ కూడా చూసామంటే క్రాస్ స్టిచ్తో ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట.
వర్క్ బా
కలర్ మ్యాచింగ్ చూడండి అసలు ఎంత బాగుందంటే మనం చెప్తే కానీ తెలియాలి ఈ ప్రైస్ అని చెప్పని. ఆఫర్ కావాలనుకున్న నాలుగు వేలు, నెట్ రేట్ కావాలనుకున్న వాళ్ళకి ఎయిటీన్ నైంటీ ఫైవ్.
వద్దా? ఆహా, ఎయిటీన్ నైంటీ ఫైవా?
అవునండి,
కనీసం టూ ఫైవ్ కూడా లేదా? ఇలా చూడండి బ్లౌజ్ చూపించాలని, బ్లౌజ్ ఇట్లా గ్రీన్ వచ్చింది, జస్ట్ ఎయిటీన్ నైంటీ ఫైవ్. బాగుంది ఇది.
హైలైట్ అండి. వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. ప్యాటర్న్ బ్లౌజ్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా
మనకి అదే కాంట్రాస్ట్ మ్యాచ్.
మీ సబ్స్క్రైబర్స్ చాలా మంది టీచర్స్, లెక్చరర్స్ ఎక్కువ ఉన్నారండి, జాబ్ హోల్డర్స్ చాలా మంది ఉన్నారు.
అవునండి, చాలా జాబ్ హోల్డర్స్ చాలా ఉన్నారు.
వాళ్ళందరికీ బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు అనమాట. ఎయిటీన్ నైంటీ ఫైవ్లో all over India free shipping. Video చూస్తూ కూడా బుక్ చేసుకోవచ్చు. వన్స్ బుక్ అయింది కదా, మీ డబ్బులు మాకు వచ్చినాయి కదా అని ఫీల్ అవ్వక్కర్లేదండి. క్వాలిటీ మీకు నచ్చకపోతే ఎక్స్చేంజ్ మేము రెడీ, ఎందుకంటే నెంబర్ వన్ క్వాలిటీ ఇస్తున్నాం. మీరు బుక్ చేసుకున్నా ఇంకో ముప్పై మంది ఆ చీర కోసం వెయిటింగ్ చేస్తూ ఉంటారు.
అవును,
మీరు అన్సాటిస్ఫాక్షన్తో కట్టుకోవడం దేనికి?
ఎక్స్చేంజ్ కూడా, కానీ దానికి ఒక టైం ఉంటుంది కదండి.
అది శారీ వెళ్ళంగానే అర్థమైపోద్ది కదండి.
అవునవును,
అంటే మరీ ఇంటి పక్కన వాళ్ళు, ఇంటి ఎదురు వాళ్ళు మూడు రోజుల తర్వాత బాగాలేదని చెప్పే బదులు అలా అని కాదు, ఫీల్ తెలిసిపోద్ది కదా చీర నచ్చంగానే.
అలా అంటున్నా నేను. అంటే ఎంత కాన్ఫిడెంట్ లేకపోతే ఆ మాట అన అనగలుగుతారు. ఒక షాపింగ్ మాల్లో ఒక చీర తీసుకొని ఈవెన్ ఆన్లైన్లో తీసుకున్నా క్వాలిటీ నచ్చకపోతే మేము రిటర్న్ తీసుకుంటాము అంటే అక్కడే తెలిసిపోతుంది కదా.
మేడం మేము మంచి క్వాలిటీ ఇస్తున్నామండి, మిగిలిపోయిన స్టాకు డెడ్ స్టాకు ఇవ్వట్లేదు.
అదే అంటున్నా, అది
ఎక్స్చేంజ్ మేము రెడీ, ఎందుకంటే క్వాలిటీ ఇచ్చేవాళ్ళు కాంప్రమైజ్ అవ్వరండి.
తీసుకోవడానికి మీరు రెడీయా అని డైలాగ్.
అది మేము సిద్ధం, మీరు సిద్ధం అనే టైప్లో ఉంది.
సిద్ధమండి, తెలుసు కదా.
అది పళ్ళు కూడా చూసాం అంటే కలర్ మ్యాచింగ్స్ చూడండి, దేనికదే హైలైట్ అనమాట. వీడియోలో ఏ కలర్ నచ్చినా ఏ ప్రైస్ నచ్చినా ఫస్ట్ లైక్ చేయండి. లైక్ చేస్తే మీతోటి కొలీగ్స్ ఈజీ చెప్పే కొలీగ్స్, ఎందుకంటే ఇప్పుడు టీచర్స్ అందరికీ బాగా చీరలు వాంటింగ్ ఉంటుంది, వాళ్ళకు కూడా రిఫరెన్స్ వెళ్తూ ఉంటుంది అనమాట.
అంటే అవును,
మీరు లైక్ చేసినంత మాత్రం, మీరు షేర్ చేసినంత మాత్రం మీ నెట్లో ఏం అయ్యేది ఉండదు. కానీ
<chuckles> వేరే వాళ్ళకి యూజ్ అవుతుందండి.
యూజ్ అయిద్ది.
ఎలా ఉంది ఇక్కడ షాపింగ్ ఎక్స్పీరియన్స్ అంటే క్వాలిటీ ఎలా ఉంది అని తెలుసుకుంటారు.
ఇప్పుడు
కొంతమంది కామెంట్లలో అడిగి పర్చేస్ చేస్తారు.
ఇది ఎంత ఉండొచ్చు చెప్పండి?
ఇది కూడా టూ ప్లస్ ఉందా? ఈసారి అన్ని తక్కువే ఉన్నట్టున్నాయి.
Eighteen ninety five.
Eighteen ninety five.
ఈసారి కాదండి, సఖీలో ఎప్పుడు కూడా ఒకే ప్రైస్, ఆ రెండు మాటలు రెండు రేట్లు ఉండవు.
ఓకే, చెప్పండి చెప్పండి, తర్వాత నేను చెప్తా.
ఎయిటీన్ నైంటీ ఫైవ్కి
<laughs> అంటే ఈ రకం జనరల్గా ఇప్పుడు టూ ఫైవ్ అయినా ఉంటుంది బయట, అందుకని నేను అన్నా.
అంటే మీరు అడిగారని చెప్పని కస్టమర్లు చేసిన తప్పే అది. ఇప్పుడు టూ ఫైవ్ చెప్పేసి మీరు టెన్ పర్సెంట్ అనే వందో తీసుకోరు, వాళ్ళకి టెన్ పర్సెంట్ తీసుకోవాలని వాళ్ళంటే ఇంకో టెన్ పర్సెంట్ పెంచుకుంటారు. దా మన దగ్గర నెట్ రేటు, మా రేట్ ఇది, మేము ఇది ఇస్తున్నామని హ్యాపీగా చెబుతున్నాం ఎయిటీన్ నైంటీ ఫైవ్కి.
ఇంకోటి చాలా చాలా వరకు కలెక్షన్ చూస్తే బయట షాప్స్తో కానీ బయటతో కానీ అంటే పోల్చడానికి ఉండదు.
అంటే మాకు మార్జిన్ తక్కువ వచ్చినా మొదటి రకం శారీస్ కొంటాం. ఎందుకు చెప్తున్నాం అంటే ఇప్పుడు ఇదే మార్కెట్లో వచ్చిన శారీస్ అనుకోండి, వెండర్ దగ్గర మిగిలిపోయిన స్టాక్ అయితే మాకు మార్జిన్ ఎక్కువ మిగిలిద్ది.
ఓకే, బాగుంది కదా.
కానీ అప్డేట్ డిజైన్స్ ఎప్పుడు మెయింటైన్ చేస్తుంటామో కొత్త కలెక్షన్స్ వస్తూ ఉంటాయి, మాకు మార్జిన్ తగ్గిద్ది. బట్ మా సబ్స్క్రైబర్స్కి మా కస్టమర్స్కి మంచి క్వాలిటీ వెళ్తూ ఉంటుంది.
ఇలా కట్ వర్క్ బార్డర్ ఇచ్చారండి. ఆ క్రీమ్ బేస్ పైన ఈ లైట్ లావెండర్ కలర్ వర్క్ తో ఇచ్చారు చూడండి.
ఎయిటీన్ నైంటీ ఫైవ్లో
హైలైట్ ఉంది అసలు, సూపర్ అంటే సూపర్ ఉందండి ఇది. ఎంత డీసెంట్ గా. ఎయిటీన్ నైంటీ ఫైవ్ ఓన్లీ.
అంతే.
ఇంకొక అసలు ఈ చీర చూస్తే ఇంక ఇప్పుడే కొనాలనుకుంటారు. అది చూపించండి ఒకసారి. Fabric semi tussar, semi టస్సర్లో
semi tussar అంటే ప్యూర్ టస్సర్స్ బాగా ఎక్స్పెన్సివ్ అయిపోయిందండి. ప్యూర్ కట్టే వాళ్ళు ప్యూర్ కొంటూ ఉంటారు, బట్ అంటే ఎక్కువ కావాలి, మోర్ అండ్ మోర్ చాయిస్ కావాలి.
అందరూ ప్యూర్ కడతారు కా అది
అందరూ ఆరు వేలు ఏడు వేలు పెట్టి కొనలేరు కదా ఎయిటీన్ నైంటీ ఫైవ్లో.
కొనలేరు కదా, దానికోసం
బట్ అలా అని మీకు ఏదో సిందరిక్ లాగా మెరవడాలు ఏమి ఉండదు, చాలా అఫిషియల్గా ఉంటుంది.
అట్లా అసలు
మెయింటెనెన్స్ ఈజీ.
ఒక్కసారి ఎలా ఉంటుందండి అది వర్క్తో, మంచి వర్క్తో కట్ వర్క్ ఇచ్చారు.
బార్డర్ కూడా చూసామంటే చక్కగా నీట్గా లేస్ వర్క్ అది.
చాలా బాగుంది. ఫీల్ కూడా అంటే సాఫ్ట్ ఉందన్నమాట. మనకి ఇక్కడ పట్టేసినట్టు ఉండకుండా చాలా బాగుంది. సేమ్ ప్రైస్ అండి, ఎయిటీన్ నైంటీ ఫైవ్.
అవును మేడం, అవునండి.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్, ఇది బ్లౌజ్.
టసర్ టసర్ బ్లౌజ్.
ఇంకా ఇందులో ఉన్నాయండి లేకపోతే ప్రైస్ వేరే?
నెక్స్ట్ టూ ఫోర్ నైన్ ఫైవ్లో బార్డర్ వచ్చేసరికి పార్సీ వర్క్ వస్తూ
Two thousand four ninety five.
skirt border, skirt border కాట
Cut border ఇచ్చారా? ఓకే.
కలర్ కూడా చూడండి, టూ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో
Blouse self.
Blouse self. దీంట్లో ఇది ఒక కలర్ అనమాట. టూ కలర్స్. అసలు చిక్కు అయితే చూడక్కర్లేదండి. వీడియోలో స్క్రీన్ షాట్ మీద చూసుకొని బుక్ చేసుకోవచ్చు అండి.
Yup.
మంచి ఐటమ్ ఇది, అందులో డౌటే లేదు. మీకు కూడా అర్థం అవ్వాలి, ఎందుకంటే ఐటము ఫీల్ ఫ్రెష్ అవుతున్నప్పుడు ఆటోమేటిక్గా వాయిస్లో కూడా బేస్ లెవెల్ వస్తూ ఉంటుంది,
<laughs> అలా కూడా చెప్పొచ్చు అంటారా?
అంతేగా.
నిజంగా ఈసారి అవును
కొంచెం అఫీషియల్గా కావాలి అంటే టిష్యూలో కొద్దిగా ఎప్పుడన్నా సమ్ అకేషన్ వేర్ కడదాం అనుకున్న వాళ్ళకి టూ ఎయిట్ నైన్ ఫైవ్లో border అంతా body అంతా కూడా చికెన్ కర్రీ స్టైల్లో వస్తుంది.
two eight nine five tissue ప్లస్ ఇట్లా కడి borders
mini Kanchi border, traditional border అనమాట. Two eight nine five టిష్యూలో అసలు all over thread work సూపర్గా ఉంటాయి.
two eight nine five party look, లైట్ పింక్ అండ్ అలాగే ఇప్పుడు చూసే రామా గ్రీన్ కూడా చూడండి, గ్రాండ్గా ఉన్నాయి. కొంచెం ట్రెడిషనల్ అంటే ట్రెడిషనల్గానే ఉంది బోర్డర్స్ అదంతా. మిడిల్లో వర్క్ వచ్చేటప్పటికి ఇట్లాగా ఇప్పుడు రన్నింగ్ కదా ఇట్లాంటి డిజైన్స్ అన్ని.
అసలు నెక్స్ట్ శారీ చూడండి,
చీర బాగుందండి, అది చూపించండి తొందరగా, బాగున్నాయి. ఎప్పుడు చూద్దామా ఎప్పుడు చూద్దామా.
బోర్డర్లో చూసామంటే ఎయిట్ కార్డ్ డిజైన్ అంటూ ఉంటారు చూసారా, అందులో ఈ గోల్డ్ కి ఆ లెవెండర్ రావడం, అసలు ఆ కలర్ మీనా వచ్చింది చూసారా.
ఆహా మళ్ళీ టజల్స్ వేశారు.
కంచిపట్టులో ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్కి వచ్చే బోర్డర్ని బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకి బనారస్లో చేయించడం జరిగింది అనమాట.
అదే ఇక్కడ తీసుకొచ్చారు,
ఆల్ ఓవర్ కూడా రియల్ మిర్రర్, ఇది ప్లాస్టిక్ మిర్రర్ కాదు.
రియల్ మిర్రరే
చూసారు కదా కంచిలో ఏదైతే ఫ్లోరల్ స్టైల్లో వస్తుందో సేమ్ కలర్ మ్యాచింగ్స్ని లైట్ గోల్డెన్ టిష్యూలో.
ఇట్లా.
అసలు శ్రావణ శుక్రవారాలకి the best sari అని చెప్పొచ్చు అనమాట. నేనైతే బెస్ట్ అని చెప్తాను.
నిజంగా అండి అస్సలు నాకు అల్టిమేట్ ఈ పీస్, ఇంకా ఇంకో మరో మాటే లేదు.
మీరు
ఎందుకంటే ఈ బార్డర్ చూడగానే ఇది పట్టులో ఉంటది కదా అనుకున్నా, దీంట్లో ఈ బార్డర్ తేవడం ఏంటి, మిర్రర్ వర్క్ ఏంటి, ఇంకా స్పెషల్ చెప్పాలా?
రోజుకు మూడు వీడియోలు మూడు వీడియోలు రెండు షార్ట్లు, మీరే అల్టిమేట్ అంటే మీ సబ్స్క్రైబర్లు ఇంకా అసలు ఇంకా మామూలు అనమాట.
మా మా మీదే ఎందుకండి మీకు అసలు?
టూ థౌజండ్ సెవెన్ నైంటీ ఫైవ్లో
మీరు ఆహా అంటే మీరు ఒకదాన్ని మించి ఒకటి సెవెన్ బ్రాంచెస్,
సఖీ జైత్ర యాత్ర భాగంగా ఎయిట్ బ్రాంచ్ కూడా రాబోతుందండి.
ఎయిత్ బ్రాంచ్ కూడా అంట.
అది
మిమ్మల్ని అనేవాళ్ళు అయితే లేరు, అవునా? చూడండి బార్డర్
కస్టమర్లకి మేము చాలా దగ్గరగా, అంటే వాళ్ళ సిటీలో ఒక హండ్రెడ్ రూపీస్ కంటే కూడా వన్ అవర్ టైమింగ్ ఇంపార్టెంట్ అయిపోతుందండి.
సరే ప్రైస్ ఇది two thousand seven ninety five అండి.
Two seven nine five all over India free shipping.
super ఉంది. Blouse కూడా ఒక్కసారి చూపిద్దాం.
మీకు బాగా నచ్చేసినట్టుంది
నిజంగా చాలా బాగుంది. నిజంగా అంటే పర్సనల్గా రికమెండ్ చేస్తే తీసుకోండి ఈ చీర అని చెప్పేసి అందరినీ తీసుకోమని చెప్తాం అనుకోండి.
విజయ్ గారు.
నిజంగా ఇంత క్వాలిటీ బాగుంది, బార్డర్స్ బాగున్నాయి. నెక్స్ట్ వెళ్దాం, ఇంకా ఈ చీరల దగ్గరే స్టక్ అయిపోయేటట్టుందా.
గ్రేకి చిన్న జరీ బార్డర్ వచ్చి, అంటే అవి లెక్చరర్ శారీస్ అయితే ఇవి ప్రిన్సిపల్ శారీస్ అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే బార్డర్ వచ్చింది కదా, బార్డర్ వచ్చేసరికి చక్క చిన్న బార్డర్ వచ్చింది కదా, మంచి అందం వస్తుంది అనమాట.
ప్రిన్సిపల్ సార్
చూడండి ఫ్లోర్లు వచ్చి నీట్గా థ్రెడ్ వర్క్ వచ్చి, అది అది
లైట్ టిష్యూ అండి, అంటే లైట్ టిష్యూ షైన్ ఉంటుంది, క్లాత్ మెత్తగానే ఉంటుంది, క్రీమ్ కలర్, మొత్తం ఫ్లోరల్. వీటి ప్రైస్ చెప్తారా ఒకసారి?
సఖీలో చూస్తున్నానండి, ప్రైస్ తక్కువే ఉంటుంది, two seven nine five.
Two seven nine five. ఓ ఈ మధ్య ఎక్కువ ఆఫర్ సేల్లోనే వీడియోలు చేసాము. కొంచెం లేటెస్ట్గా మార్కెట్లో ఎట్లా వచ్చింది కలెక్షన్ అని ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది వీడియోతో.
అందుకే అప్పుడప్పుడు మార్కెట్లో కాకుండా సఖీకి వస్తూ ఉంటే అది
మీ షాప్కి రమ్మంటారా?
ఇది కూడా
యాక్చువల్గా మనకి జామ్దానీలో హ్యాండ్లూమ్ జామ్దాని వచ్చేసరికి వేరు మేడం, ఇది పవర్లూమ్ జామ్దాని. సఖీకి బిజినెస్ కావాలండి, వన్ టైం బిజినెస్ వద్దు, లాంగ్ రిలేషన్షిప్ కావాలి.
లాంగ్ టైమ్ రిలేషన్.
ఎందుకంటే సఖీ చేతి బంగారు రేపు ఏఎస్ నగర్ వస్తున్నాం, మీ చందానగర్ రావాలన్నా మీ మదీనా కూడా రావాలన్నా మీరు క్వాలిటీని ప్రిఫర్ చేస్తాను, మీ వనస్థలిపురం రావాలన్నా కూడా అన్న మంచి కోరాలో పవర్లూమ్ జామ్దాని అనమాట.
మీ కొత్తపేట అనట్లేదు, మీ ఉప్పల్ రావాలన్నా.
వర్డ్స్ కూడా చూసామంటే ఎందుకు చెప్తున్నా అంటే పవర్లూమ్ ఇది, బట్ ఏం మీకు అలా అని బ్యాక్ సైడ్ పట్టడం కానీ బ్యాంగిల్స్ టచ్ అవ్వడం కానీ వేసుకున్నప్పుడు ఎప్పుడు తిద్దాం అని కూడా ఉండదు, బట్ నీట్గా ఉంటుంది.
ఇలా తట్టడం కానీ లేదు.
బట్ ఏంటంటే సఖీలో క్వాలిటీ చెప్తాం కాబట్టి పవర్లూమ్ అని చెప్పేస్తున్నాం. మార్కెట్లో ఏంటంటే ఇది కూడా ప్యూర్ ప్యూర్ అంటారు అంతే.
చాలా బాగుందండి ఈ కాన్సెప్ట్. ఇదంతా వర్క్ అన్నమాట, ఇది ప్రింట్ కాదు, ప్రింట్ కాదు, వీవింగ్ లోనే మంచి three thousand ninety five rupees, అందులో ఇంకా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
వీవింగ్ three thousand ninety five price కూడా three thousand ninety five రూపీస్లో. అది చూడండి ఎంత బాగుందో,
చాలా బాగా వచ్చాయి ఈసారి.
ఎప్పుడు బాగుంటాయండి.
ఆ లుక్ ఒక్కొక్కసారి ఉంటదండి, ఈసారికి అట్లా అనుకోండి.
మీకు బాగా నచ్చేసినాయి అయితే విజయ్ గారు ఫిక్స్ అయిపోవాలి మీరు. ఇంకా
కానీ మీరేమో లెక్చరర్స్కి టీచర్స్కి అంటున్నారు, యూట్యూబర్స్కి ఏంటి అది చెప్పండి ఫస్ట్.
ఫస్ట్ వాళ్ళు కట్టుకుంటేనే కదండి వాళ్ళందరికీ కనిపించేది. ఇది చూడండి బేజ్లోనే మంచి బోర్డ్స్ డిజైన్లో కలర్ మీనా వచ్చి హైలైట్ అంటే హైలైట్ ఉంది.
సేమ్ ప్రైస్లోనే ఇప్పుడు వీటిల్లో.
సేమ్ ప్రైస్లోనే త్రీ థౌజండ్ నైంటీ ఫైవ్లో.
ఓకే, next
మాకు ట్రెడిషనల్గా ఉండాలి, శారీ అంతా కూడా అప్లిక్ ప్యాచ్ రావాలి, కలంకారీ టైప్లో ఉండాలి అనుకుంటే two thousand eight ninety ఫైవ్లో.
two thousand eight ninety five rupees. ఇదంతా ఒకసారి
ఈ శారీని మీ మాటలో చెప్పాలంటే ఎలా చెప్తారు?
నేను మీ మాటలు విన్న తర్వాత నా మాటలు మర్చిపోయా, మీరే చెప్పండి.
అందమైన చీరలు అద్భుతమైన రేట్లు అని చెప్పొచ్చు అండి.
ఓ
ఆఫర్లు ఆఫర్లు అని చెప్పని జనాలు ఆఫర్లో నుంచి బయటకు వస్తే
ఇదే పెడదాం మనకి తమ్నైల్ పైన, అందమైన చీరలు అద్భుతమైన ఆఫర్లు.
అద్భుతమైన ధరల్లో ఆఫర్ అనే మాట సఖీలో ఇష్టం ఉండదండి.
నేను అదే అందుకనే అడుగుతున్నా, ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దాం
అది ఎందుకు ఇప్పుడు మేము ఆఫర్ పెట్టామంటే మా కస్టమర్లు కొట్టేట్టున్నారు. అది
దీనికోసమే. ఎందుకంటే ఓపెన్ అంటే ఇక్కడ మనకి పళ్ళు పాటు కదా, ఇక్కడ నుంచి వర్క్ ఇట్లాగా క్రాస్ వచ్చింది.
స్క్రూ డిజైన్ స్టైల్లో వస్తుంది అనమాట. ఇది ఎలా అంటే పళ్ళు దగ్గర నుంచి క్రాస్ ఇలా అవుతున్నాం. శారీ అంటే కట్టినప్పుడు టర్న్ అవుతూ ఉంటుంది కదా, టర్న్ అవుతున్న స్టైల్లో అప్లిక్ ఏంటంటే అవుట్లైన్ ఆరి వర్క్ రావడం జరిగింది.
అవును, ఆ టర్న్, అవును అప్లిక్ వర్క్ ఇదంతా కూడా అవుట్ లైన్ ఇచ్చారు.
అందులో కలంకారీ
మళ్ళీ బ్లౌజ్ బ్లౌజ్
కలంకారీ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది అనమాట.
ఓకే, అది కూడా మళ్ళీ ఇచ్చారు, అక్కడ వర్క్ ఇచ్చారు.
ఇలా హ్యాండ్స్ ఫ్లవర్ వస్తుంది, ఇలా ఇలా టిష్యూ బ్లౌజ్ లైన్స్.
ఇది ఆహాహా, ఇది చీరలో బార్డర్ లో వస్తాయి మళ్ళీ ఆ ఫ్లవర్స్.
అది పళ్ళు ఎలా వచ్చిందో బ్లౌజ్ ఎలా వస్తుంది.
కాస్ట్ కూడా చాలా two thousand eight ninety five.
Two thousand eight ninety five.
బాగుంది. ఇప్పుడు అందరూ ఈ టిష్యూ షైన్, సాఫ్ట్ టిష్యూ ఇష్టపడుతున్నారు కదండి, ఇట్లా చాలా గ్రాండ్గా తీసుకొచ్చారు. అసలు ఇంత వర్క్ ఇవ్వడము, అది కూడా బిలో త్రీ థౌజండ్ రూపీస్లో, మళ్ళీ మూడు వేల కంటే తక్కువ. Grey colour లైట్ గ్రీన్, పిస్తా గ్రీన్ చూడండి ఎట్లా.
ఇప్పుడు నెక్స్ట్ శారీ చూస్తే మీరు గెస్ట్ చేయండి. ఈ శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ వీవింగ్ వస్తుంది. నేనే చెప్పేసాను, గెస్ట్ చేయమని చెప్పా, నేనే చెప్పేసాను.
ఆహా, నేను చెప్పేదానండి ఇప్పుడు అది అది చూసి పళ్ళు బ్లౌజ్ కాన్సెప్ట్ అని.
బ్లౌజ్ చూడండి, అలా బనారస్ విస్కోస్ జార్జెట్లో వచ్చే కాన్సెప్ట్ని కోరలో రావడం జరిగింది అనమాట. బ్లౌజ్ అంతా కూడా ఇలా జకార్డ్ కాన్సెప్ట్ సేమ్ పళ్ళులో వస్తుంది.
అది ఈ
శారీ అంతా కూడా ఇలా మనకి విస్కోస్ కోరా అనమాట వచ్చి కడ్డీ బోర్డర్తో రావడం జరుగుతుంది. Two thousand nine nine five.
two thousand nine nine five
ఇందులో కూడా colours ఉన్నాయండి, డిజైన్స్ ఉన్నాయి ఇందులో కూడా. ఇందులో మంచి ఆనియన్ పింక్, సేమ్ ఇవే సారీస్ మార్కెట్లో ఫోర్ టు ఫైవ్ థౌజండ్లో
ఈజీగా సేల్ చేస్తున్నారు.
అది
చూస్తున్నాం కదా, ఎందుకంటే ఈ పళ్ళు బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చి అండ్ ఇంత మంచి క్వాలిటీ వచ్చినప్పుడు ఆటోమేటిక్ ప్రైస్ కూడా
హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్లు తీసుకొని ఉంటారు, కట్టుకొని ఉంటారు. కామెంట్ చేయండి మీరు ఏ ప్రైస్లో కొన్నారో కూడా.
ఇలా ఈ టూ శారీస్ ఉన్నాయండి. ఇంకేమన్నా కలర్?
కలర్ చాయిస్ ఉందండి, వీడియో లెంత్ అవుతుందని చెప్పని ప్యాటర్న్ కూడా మాత్రమే చూపిస్తున్నాను.
ఓకే ఓకే, ఇంకా
ఇందులో కలెక్షన్ కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద నెంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే కలర్ చాయిస్ ఇద్దాం. ఇది చూడండి, మంచి ప్రీమియం క్వాలిటీ హెవీ జార్జెట్లో రావడం జరుగుతుంది.
ఓ కలర్ కూడా బాగుంది.
శారీ స్పెషల్ ఏంటంటే పళ్ళు ఇలా మీనా వర్క్ పళ్ళు రావడం జరిగిందండి. మిడిల్ అంతా కూడా ఇలా మీనా వర్క్తో బుట్ట రావడం జరుగుతుంది.
ఇది బాగా ఇచ్చారు కదా, చాలా two thousand nine nine five.
టూ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో అవునండి,
ఇంకా దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ప్లెయిన్ ఇచ్చేసి బోర్డర్.
హ్యాండ్స్ బార్డర్.
మనకి నచ్చితే కాంట్రాస్ట్ ఏదైనా ట్రై చేయొచ్చు.
నెక్స్ట్ చూస్తే మేడం ఇచ్చోండి టూ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో.
Two thousand two ninety five మొత్తం సెల్ఫ్లో two thousand two ninety five.
ఇవన్నీ కూడా టూ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లోనే. ఇలా మీనా వర్క్ వచ్చి చాలా అంటే చాలా highlight ఉంది.
Red కలర్లో కూడా చాలా వచ్చాయి.
టూ టూ నైన్ ఫైవ్ ఇది కూడా.
Two two nine five,
ఇంకా స్టోర్లో చాలా ఉన్నాయండి.
two thousand two ninety five దీంట్లోదే అండి ఇది కూడా కలర్.
అవును మేడం,
అలాగే మంచి లైట్ ఎల్లో కానీ టిష్యూ బాగుంది కదా, కూడా two thousand two ninety five.
టిష్యూ చూసామంటే టూ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో Starting వేసిన జిమ్మిచూకి, తర్వాత వచ్చిన ఫోర్టీన్ నైంటీ ఫైవ్కి, ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్కి వచ్చిన ప్యాటర్న్స్కి వీడియోలో ప్రతి ఐటమ్ కూడా హైలైట్ అని చెప్పొచ్చు అనమాట.
అసలు టోటల్ టోటల్ వీడియోలో
ఇలా ఎన్నో ఉన్నాయి స్టోర్లో. ఆఫర్ ఉండదు కానీ అందమైన చీరలు, అద్భుతమైన చీరలు. సఖీ the house of Kanchiweaves మీ గుంటూరులో చూసినా, విజయవాడలో చూసినా, ప్యాట్నీలో చూసినా, కూకట్పల్లి చూసినా, రాబోయే ఏషనగర్లో చూసినా అంతకు మించి అంతకు మించి ఉంటూనే ఉంటాయండి.
ఏఎస్ రావు నగర్లో.
ఇలాంటి కలెక్షన్ మీకు కావాలనుకుంటే ఫస్ట్ లైక్ చేయండి. వీడియోలో మీకు ఏదన్నా ఐటమ్ నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేయండి,
యా, అండ్ నెక్స్ట్ ఎట్లాంటి కలెక్షన్ చూ చూడాలి అనుకుంటున్నారో కూడా మెన్షన్ చేయండి.
కామెంట్ చేయండి.
అలా సో చూసారు కదా, సూపర్గా ఉన్నాయండి చీరలు. మాటలో చెప్పడం అయితే తరం కాదు. ఒకసారి అండి వచ్చి విజిట్ చేసి చూసేసేయండి. అండ్ కొంచెం వీడియో రిలీజ్ అవ్వగానే ఫాస్ట్గా వచ్చేసేయండి, లేదంటే ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.